వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా నాతో పాటు నేను నేర్పించడానికి ప్రయత్నిస్తాను.
కాదు, మీరు భగవద్గీత చదవాలి అనిపించడానికి కారణం ఏంటి?
కేవలం మీ ప్రవచనాలండి. మీరు ఎవరికి
అబ్బా, గివ్ the బిగ్ హ్యాండ్ గట్టిగా. This is my say victory or anything else. నా కంఠం అవరోధం పొందుతున్నప్పటికీ నేను మాట్లాడడానికి పోట్లాడడానికి ఒక ఫలం ఉందంటే ఇదిగో ఇలాంటి తల్లులే. ఇంకొక హ్యాపీ న్యూస్ చెప్పాక మీరు కంటిన్యూ చేదురు. మొన్న అబిడ్స్కి వెళ్ళాను ఇస్కాన్, ఇంత కుర్రోడు పరిగెత్తుకొచ్చాడు. వచ్చి, ప్రభు మీరు చెప్పారు కదా ప్రభు, ఆ బుక్ చదువుతున్నా అని వాడు బ్యాగ్లో తీసి బుక్ చూపించాడమ్మా. ఏంటి, ఏం బుక్ చెప్పాను? The science of self realization. అది వాడికి పట్టింది, అమ్మకేమో భగవద్గీత పట్టింది. ఇది కదా లైఫ్కి అచీవ్మెంట్ అంటే, ఇది కదా కావాలి, శాలువలో దాంట్లో కాదు కదా. ఎన్ని రోజుల క్రితం మీరు విన్నారు?
2020, నేను 2021, 22 తర్వాత నుంచి వింటూ ఉన్నాను. అయితే అవకాశం రాలేదు. 2023 డిసెంబర్లో ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. మా మేడం గారు పద్మ మేడం గారు అని, ఆమె గోల్డ్ మెడలిస్ట్ దత్తపీఠం నుంచి.
ఇక్కడే
అవునండి, ద్వారకాలోనే ఉండేవాళ్ళు. అయితే ఆ మేడం గారు ఇట్లా బ్యాచ్ స్టార్ట్ చేస్తారని మా గ్రూప్లో వాళ్ళే చెప్పారు. దగ్గర దగ్గర 35, 36 మంది పైన ఆంధ్ర వాళ్ళు ఏంటి ఎక్కడెక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్లో క్లాస్.
టైం టు టైమా?
టైం 5 అంటే 5 1 కూడా కాదు ఈవినింగ్. అయితే online online అయితే 5 స్టార్టింగ్లో ఇంట్లో పద్మ గారు
ప్రత్యక్షంగానా, online, whatever it may, అయినా కూడా గొప్పగా నువ్వు టైం ఇస్తున్నావు. ఆవిడ పేరేంటి? గట్టిగా ఒకసారి. అది కావాలి అంటే ఇంత మంచోళ్ళు ఉంటే మాత్రం ఉపకారం ఏముంది? లీడర్షిప్ తీసుకోకపోతే
నేర్పించు.
చాలా చక్కగా చెప్తారు.
ఇలాంటి గొప్ప, ఇలా ఇంత గొప్ప, ఇంత హృదయం ఉన్న వాళ్ళకి I am here అనేవాళ్ళు కదా కావాలి.
దగ్గర దగ్గర 6 బ్యాచ్ల దాకా ఆవిడ కంప్లీట్ చేశారు. అసలు 35, 40 ఎంతమంది వస్తే ఒక అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళ చేత రెప్యుటేషను మేము టైం టేబుల్ వైజ్ వేస్తారనమాట ఆల్ఫాబెటికల్ వైజ్.
బ్యాచ్కి 35? అబ్బా అబ్బా, ఇప్పుడు మీకు కొన్ని వచ్చు,
నేను మొత్తం పుస్తకం చక్కగా చదవగలను చూసి. అయితే ఆమె దగ్గర గోల్డ్ మెడలిస్ట్ కూడా ఉన్నారు.
అద్భుతం, చాలు.
ఆ తర్వాత మెమరైజేషన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. అయితే
అదే ఏదో చెప్పి దొబ్బేయడం కాదు, మళ్ళీ చెప్పాలి హిందీలో.
పట్టుకొని
పెద్ద మెమరైజేషన్ క్లాస్ అంటే ఆవిడకి ఎంత శ్రద్ధ ఉండాలి, వీళ్ళకి ఎంత. అమ్మ ఢిల్లీలో ఉండి ఎంత చక్కగా ఉంటే నువ్వు గల్లీలో ఉండి పల్లెల్లో ఉండి అక్కర్లేని నెత్తి మీద పెట్టుకునే బ్యాచ్ ఎంత సిగ్గుపడాలి.
అయితే కొంతమంది ఇళ్లల్లో మాత్రం వ్యతిరేకత మొదలైంది. భగవద్గీత అనేది ఇంట్లో చదవడానికి లేదు పెద్దవాళ్ళ పట్ల, అది వేరే దగ్గర చదివేది స్టార్టింగ్లో.
అయ్యయ్యో,
హస్బెండ్లు ఏమో కరెక్ట్గా ఈ టయానికి భోజనానికి రావడం, పిల్లలు అదే టైంకి ఈవినింగ్ 5 అనమాట స్టార్టింగ్లో. పిల్లలు కరెక్ట్గా వచ్చి స్నాక్స్ కానీ ఏదైనా అడగడం కొంచెం డిస్టర్బెన్స్. ఒక 3 months 4 months అయ్యేసరికి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చేంజ్ అంటే అమ్మో 5 అయిపోయింది క్లాసు, మమ్మీ పద క్లాసు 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 పద, అలా చేంజ్
ఇది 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 అచీవ్, ఇది సక్సెస్. అబ్బబ్బబ్బబ్బా
అయితే మా మేడం గారికి అదే చెప్తాం, మీ దయ వల్లండి అసలు ఇంట్లో వాళ్ళు కూడా రాను రాను మగవాళ్ళు కూడా మేము ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చి నేర్చుకుంటాము మీ మేడం గారు చెప్తే. అయితే మా మేడం గారు ఒక్క మహాప్రాణ అక్షరం మాకు తెలుగు రాదని మేడం గారి దగ్గరికి వెళ్ళేదాకా తెలియదండి.
అబ్బా,
ఒక్క మహాప్రాణ అక్షరం రాకపోతే మేడం గారు అలాగేనమ్మా నేను పెట్టుకుంటాను మహాప్రాణం అనేవాళ్ళు. అంతే సిగ్గుతో అసలు ఎంత వయసు వచ్చినా రెండోసారి మహాప్రాణం వస్తే అసలు కరెక్ట్గా ఆ అక్షరం అలా పలికేదాకా వదలరు.
అమ్మో అమ్మో, ఆవిడ ఎవరండి? మనం అంతా ఒకసారి వెళ్దాం మళ్ళీ నెక్స్ట్ విజిట్లో, నెక్స్ట్ ఢిల్లీ వచ్చినప్పుడు.
ఆవిడ యుఎస్లో ఉన్నారు.
ఇప్పుడే వెళ్ళారు ఒక వాళ్ళ ఆడపిల్లలు కేకలేయడం వస్తారండి, వస్తారు.
వస్తారు, వచ్చినప్పుడు వెళ్దాం, మళ్ళీ వస్తాం, అప్పటికి వస్తారు ఆవిడ. అమ్మో, అలా శ్రద్ధ కలిగిన తల్లులు ఉండబట్టి కదరా ఇలాంటి తల్లులు ఎంతమందికి ప్రేరణ. అమ్మో, ఆంధ్రాలో తెలంగాణలో గొర్రెల్లా మారే బుర్ర తక్కువ తల్లులు ఎంత నేర్చుకోవాలి. అబ్బాబ్బా.
ప్రతిరోజు మొత్తం నేర్చేసుకున్న బ్యాచ్కి వాసవి మాత అని ఒక గ్రూప్ పెట్టారు. దానిలో రోజు 11ంటికి రేపు మేడం నేను ఈ చాప్టర్ చదువుతానని మేము ముందు రోజు చెప్పుకుంటాం అనమాట. 18 చాప్టర్స్ ఒక్కొక్కళ్ళు వింటారు. మనకు ఒకవేళ చదివే టర్న్ కనుక రాకపోతే వినొచ్చు. 11 o'clockకి ఎవ్రీ డే జాయిన్ అయిపోయి ఆ గ్రూప్లో మనం పని చేసుకుంటూ కూడా వింటూ ఉండొచ్చు. లేదు నేను రేపు చదవాలనుకుంటే ఇవాళ మెసేజ్ పెడతాను, మేడం ఫలానా చాప్టర్ నేను చదువుతాను. ఒకవేళ 18 మందిలో ఏదైనా వీలు కాక ఒక 4 5 రాకపోతే మధ్యలో పారాయణ మాట్లాడే పని ఉండదు. నెక్స్ట్ వాళ్ళు ఆన్ చేయలేదు ఎవరి టర్ను, మాట్లాడకుండా ఎవరైతే వాళ్ళు ఎత్తి ఆన్ చేయడం. పొరపాటున ఒకవేళ నేను ఎత్తేసాను ఇంకొకళ్ళ టర్న్ అయిపోయి వాళ్ళ టర్న్ నేను చూసుకోలేదు, అయినా వాళ్ళు డిసిప్లిన్ అనమాట, ఇంక మాట్లాడరు. పారాయణ వితౌట్ డిస్టర్బెన్స్. ఒకవేళ పారాయణ కొంచెం డిస్టర్బ్ అయితే ఏంటమ్మా నిన్న పారాయణ కొంచెం అటు ఇటు అయినట్టుంది అంటారు మేడం. చాలు.
బాబాయ్, అది గ్రేట్ కదా, హైలీ డిసిప్లిన్డ్.
అది మాకు ఎలా వచ్చిందో తెలియదు. ఇంట్లో వాళ్ళు కూడా అమ్మో నీ క్లాసు పద పద 5 to 6 ఇంట్లో ఎవ్వరు ఫోన్లు చెయ్యరు ఆ టయానికి, రిలేటివ్స్ ఫోన్లు చెయ్యరు, ఫోన్ డిస్టర్బెన్స్లో ఉండదు. నా క్లాసు అని
అమ్మో, ఆవిడ ఫోన్ ఎత్తదో ఈ టైంలో, ఆవిడ భగవద్గీత నేర్చుకుంటుంది, ఆవిడ ఫోన్ చేయక
వాళ్ళ పిల్లలు ఇద్దరు యూఎస్లో ఉన్నా మమ్మీ నీ క్లాస్ కాదు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సార్ గారు కూడా వాళ్ళ హస్బెండ్ కూడా అసలు నీ క్లాస్ కదా ఇప్పుడు అని, ఆ క్లాస్ కదా మేము ఫోన్ చేయము డిస్టర్బెన్స్ ఇవ్వము అన్నట్లుగా అట్లాగా.
వాళ్ళు గుర్తు చేస్తారు.
అయితే అందరూ ఇప్పుడు భగవద్గీత అయిపోగానే మాకు సుందరాకాండ నేర్పించండి మేడం అని వెనకాల పడ్డాం. అయితే చాలా పెద్దది సుందరాకాండ, 2000 తెలుగు వాళ్ళు, గుంటూరు ఆవిడ, కానీ ఇక్కడ
ఆవిడెవరు, తెలుగు ఆవిడేనా? తెలుగు కాదు ఆవిడ, తెలుగు వెలుగు, తెలుగు తల్లి కాదు, తెలుగు వెలుగుల తల్లి.
అవునండి.
వావ్,
సుందరాకాండ 2800 శ్లోకాలమ్మ, భగవద్గీత అంటే 700 శ్లోకాలు. దానికి అయితే స్టార్టింగ్లో అడిగారు, అందరిలాగా 4 నెలలు నేర్పించినా నిదానంగా నేర్చుకుంటారా? మేము నిదానంగా నేర్చుకుంటాం, 1.5 year
శ్రద్ధ ఉంటే మా భగవంతుడు వచ్చేస్తాడు, గురువు ఎందుకు దొరకడు మీకు?
అంతే.
శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, భగవంతుడు వస్తాడు అన్ని పనులు పక్కన పెట్టి.
పండగలకి వాళ్ళు
శ్రద్ధ శ్రద్ధ ఏక హారతి కలిగింది 2 మినిట్.
అలాగే నేర్చుకున్నాము మొత్తానికి.
అబ్బా అబ్బా అబ్బా,
అయితే 11th chapter అయ్యేసరికి అప్పటి నుంచి ఇంట్లో ఏదైనా సమస్య, పిల్లలు రిజల్ట్ వస్తాయి, నేను కానీ మా అక్క కానీ పుస్తకం ఏం మాట్లాడం, పుస్తకం తీసుకొని కూర్చుంటాం.
ఎలాగెలాగ మళ్ళీ చెప్పండి, ఏమన్నారు
ఇంట్లో ఏదైనా ప్రాబ్లం కానీ, పిల్లల రిజల్ట్ కానీ, టెన్షన్గా ఉంటే ఎవరితో ఏం మాట్లాడు, పుస్తకం తీసుకొని కూర్చుంటాను.
మీరు? ఒక్క మాట, భగవద్గీత ఎక్కడ చూశాను? మన దగ్గర చూశారుగా, తెచ్చి దాని వెనకాల మాట ఉంది. ఆవిడ ఏం
11th chapter అయిపోయేసరికి, జస్ట్ 11th chapter అయ్యేసరికి
అంటే మీరు ఏదో పేజ్ తీస్తారా?
ఏంటండి
మీ సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాబుది 12th class exams result, ఒక టెన్షన్ వస్తుంది ఇంట్లో వాతావరణం ఏదైనా.
What to do
ఇవాళ రిజల్ట్ వస్తాయని తెలియకుండా ఒక బుక్ తీసుకొని కూర్చోవటం అంతే. ఆ 11th chapter అయ్యేసరికి రిజల్ట్ రావడం, అనుకున్న దానికంటే కూడా హ్యాపీగా ఉండటం, అనుకున్న దానికంటే ఎక్కువ.
అంతే, You get answer అంతే. అంటే నేను ఈ భగవద్గీత ఎందుకు తెమ్మన్నా అంటే, దీని మీద వెనకాల ఉండేది, ఇది ఇంగ్లీషు తెలుగు దాని, అఫ్కోర్స్ ఈ తెలుగు ఇంగ్లీష్ దాని మీద కూడా ఉండేవి. ఈ వెనకాల గాంధీ గారు బొమ్మేసి, ఎప్పుడైనా ఏదైనా నా మనస్సును సందేహములు చుట్టుముట్టిన యెడల నాకు దారి దొరకని పరిస్థితుల్లో నేను భగవద్గీత యందు ఏదో ఒక పేజీ తెరిచెదను, అందుండి నాకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆయన మాట. భగవద్గీత వెనకాల ఉండేది, బట్ ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్ కనపడుతుంది, ఇంకా దాంతో సంబంధం లేదు.
మేము ఇక్కడ 9వ నెంబర్ గల్లీలో మా అక్క ఇంట్లో రెంట్కి ఉండేవాళ్ళం అనమాట. 30 years అయిపోయినా ఉన్న ఇల్లు నెల్లూరు వాళ్ళం మేము. మా మదర్ రిటైర్డ్ హెల్త్ సూపర్వైజర్. తిరుపతిలో రూయా హాస్పిటల్లో మా నాన్నగారు ఉద్యోగం చేశారు.
నన్ను మాట్లాడకూడదు. ట్రాన్స్లేషనా హిందీలో? లవ్ you రా. ఒకసారి ఆడు చప్పట్లు కొట్టు.
తిరుపతిలో మా నాన్నగారు రూయా హాస్పిటల్లో ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయారు 1975 ఆ టైంలో.
నేను పుట్టినప్పుడు
అయితే అప్పుడు ఫస్ట్ నా పేరు శ్రీలత అయితే అక్కడ చేశారు కాబట్టి పద్మలతగా మార్చారనమాట మా నాన్నగారు.
ఓ అమ్మవారు గుర్తున్న ఆ పద్మే మిమ్మల్ని వెనకాల పట్టుకుని,
అక్కడి నుంచి అయితే ఆ భగవద్గీత నేర్చుకోవడం మొదలైన తర్వాత మీ మాట మీద నేను నేర్చుకుంటూ 12th chapter first మా మేడం గారు నేర్పించారు. ఫస్ట్ 12th chapter
మేము కూడా 12 చాప్టర్ పార్టీ. మేము రోజు పండి చదివితేనే మాట్లాడతా ఎవరితో అయినా.
అయితే రోజు 9ంటికల్లా మీరు చదివి కానీ ఒక ఆశ్రమానికి వెళ్ళారు కదా పిల్లలు అక్కడ ఉంటేను, అందుకనే రేపు పొద్దున భగవద్గీత చదవందే మీరు మాట్లాడరు కదా, పోనీ ఆ టైం అయినా వస్తాను.
ప్రశ్నే లేదు. ఇక పొద్దున్న ఈవిడొచ్చి గురుగారు 9 అయిపోయింది బ్రేక్ అంది. నేను నవ్వా. హమ్ సుబే సుబే బాత్ నహీ కర్తా హై, मॉर्निंग कम से कम 10 बजे तक बात नहीं करता। क्यों? मौन में है। भगवत गीता में 12 अध्याय पूरा करना के बाद में मैं बात करता है हर दिन। ये मेरा नियम है, नियम।
అయితే 12th chapter నేర్పించి ఇది 20 శ్లోకాలు అయ్యాక మీరు నిత్యపారాయణ చెయ్యండి, ఇప్పుడు నేను ఫస్ట్ చాప్టర్ నుంచి తీసుకొని వస్తాను మిమ్మల్ని అని చెప్పారు మా మేడం గారు. అయితే ఆ 12th chapter అయ్యేసరికి నేను ఇక్కడ పెన్సిల్తో రాసుకున్నాను. నేను 11th చాప్టర్కి మొత్తం నేర్చుకునేసరికి నాకు సొంత ఇల్లు కావాలని. నేను సొంత ఇంటికి వచ్చిన తర్వాత 18 చాప్టర్స్ చదువుకోవడం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక్కడ 5వ నెంబర్ గల్లీలో అనుకున్న దానికంటే
ఏంటి వింటున్నారా? భగవద్గీత కల్పవల్లి అని ఇంకో పేరుంది. 25 పేర్లు ఎన్నో ఉన్నాయి భగవద్గీత.
అలాగా మొత్తానికి నేర్చుకున్నాను.
కృష్ణుడు ఏమివ్వడు అని చెప్పాడు కదా, యోగక్షేమం వహామ్యహం, I will give whatever you want. అబ్బా అద్భుతం,
ఇప్పుడు సుందరాకాండలోకి వచ్చేసాము. ఇది 9th chapter దాకా వచ్చాము, 9వ అధ్యాయం దాకా. అయితే అదే కొంచెం బాగా ప్రాక్టీస్ చేసుకుంటే అక్షరాలు నలగాలి కదా, తప్పులు చదివితే మేడం గారు భయం.
Very good, very good. అసలు ఇలాంటి తల్లులు ఉండడం గ్రేట్, చెప్పడం గొప్పే కాదని చెప్పను, శ్రద్ధ ఉండడం.
సరిపోదు.
అబ్బబ్బబ్బా, మీకు చెప్తాను ఒక్క మాట. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి రోజు చదువుతాను నేను. వారు అంటారు, రోజు 3 మర్చిపోకండి నాన్న, జీవితం మహతీ నష్ట, జీవితాన్ని కోల్పోతాం, ఇది మనం చేయకుండా వెళ్ళిపోకూడదు. రోజు కొంచెమైన సుందరకాండ, రోజు కొంచెమైన భగవద్గీత, కొంచెం విష్ణు సహస్రం, ఈ 3 విడిచిపెట్టకండి అంటారు. చాలా సంతోషం, చాలా సంతోషం. నేను చాలా అలసిపోయాను, చాలా తిరిగి, అయినప్పటికీ మీరు మాకు బూస్ట్, మా చెల్లై కలపకుండానే బూస్ట్ ఇచ్చారు మీరు.
అవునండి, చాలా అలసిపోయారు.
ఫిజికల్గా నేను వీక్గా ఉన్నాను, కానీ మీరు చాలా సంతోషమైన మాట చెప్పారు.
ఒక్కసారి మా మేడం గారిని చూపించేసి ఓకే.
ఆవిడ అమెరికాలో కాబట్టి ఇప్పుడు వాళ్ళకి డే టైం కదా
నేను వీడియో మొన్న గురు పౌర్ణమి రోజు ఇంటికి పిలిచి భగవద్గీత పెట్టుకున్నాం.
అమ్మ, ఆవిడకి డే కాబట్టి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి ఆరతి ఇచ్చేద్దాం.
మీరు హారతి ఇచ్చేసేయండి, నేను ఊరికే ఆమె చేయి.
ఆరతి ఇచ్చాక ఆవిడకి చేద్దాం నాన్న.